तस्वीर है। विकसित भारत कैसा होने वाला है, उसकी एक झलक है।
टनल को पुनर्विकसित प्रगति मैदान की भूमिगत पार्किंग से भी जोड़ा गया है, जिससे प्रदर्शनी के समय यहां आने वाले दर्शकों को सुविधा होगी।
The historic moment has come. The green flag is shown. The train has started and history is created.
దేశంలో ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ పేరుతో జరిగే ప్రతి కట్టడం, ప్రతి నిర్మాణం, అది రోడ్డైనా, వంతెనైనా, రైలైనా, విమానాశ్రయమైనా, ఘనత మొత్తం మోదీదే. క్రెడిట్ మొత్తం మోదీకే. మోదీ వల్లే అది సాధ్యమైంది. మోదీ కాబట్టే చేయగలిగారు. మోదీ మాత్రమే చేయగలిగారు. కానీ ఈ కట్టడాల్లో, ఈ నిర్మాణాల్లో ఏ ఒక్కదానికి ప్రమాదం జరిగినా, ఏ ఒక్కరి ప్రాణం పోయినా అది మాత్రం మోదీ బాధ్యత కాదు. అస్సలు మోదీ జవాబుదారితనం కానే కాదు. అటల్ సేతు వంతెన అట్టహాసంగా ప్రారంభించారు, బీటలు వారుతోంది. ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన రామ మందిరం ఒక వర్షానికే పైకప్పు కారుతోంది. G20 సమావేశాల సమయంలో ఏర్పాటు చేసిన ప్రగతి మైదాన్ టన్నెల్, మన మోదీ గారు అక్కడ ఫోటోలు నడుస్తూ వీడియోలు కూడా రిలీజ్ చేశారు. అది ఇప్పుడు మొత్తం జలమయమైపోయి నీళ్లలో మునిగిపోయింది. ఒక్కొక్కటిగా ఎయిర్పోర్ట్ నిర్మాణాలు కూలిపోతున్నాయి. మొన్న మధ్యప్రదేశ్ జబల్పూర్లో ఒక టెర్మినల్ కూలిపోయింది. నిన్న ఢిల్లీలో ఇందిరాగాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లో ఒక టెర్మినల్ 1 కూలిపోయింది. ఆ టెర్మినల్ కింద పాపం అమాయకంగా ఒక క్యాబ్ డ్రైవర్, వర్షం వస్తోంది, దీని కింద ఉంటే సురక్షితంగా ఉంటానేమో అనుకుని కార్ పార్కింగ్ చేసుకుని ఉంచున్నాడు. టెర్మినల్ కూలిపోయి ప్రాణాలు కోల్పోయాడు. వీటికి బాధ్యత ఎవరు అంటే ఎవరూ కాదట. ప్రారంభోత్సవం చేసింది మోదీనే, ఆయన చేతుల మీదుగా చేసినవన్నీ ఇలా కూలిపోతున్నాయని ప్రతిపక్షాలు ఆరోపిస్తున్నాయి. కానీ పాలకపక్షం మాత్రం ఇది మా హయాంలో కట్టలేదు, ఇది 2009లో యూపీఏ హయాంలో కట్టారు కాబట్టి మాది బాధ్యత కాదు. సరే, అందరూ చేతులు దులిపేసుకున్నారు. మరి వాస్తవానికి బాధ్యత ఎవరిది? పోయిన అమాయకపు క్యాబ్ డ్రైవర్ ప్రాణాలకి ఎవరు జవాబుదారీ? ఎవరు కాదు. వాస్తవానికి అస్సలు ఆ నిర్మాణ బాధ్యతలు, మెయింటెనెన్స్ బాధ్యతలు చేపట్టవలసిన GMR అలాగే ఎయిర్పోర్ట్ అథారిటీ ఆఫ్ ఇండియా ఏం చేస్తుంది? ఒకవేళ యూపీఏ హయాంలో కట్టిందైతే ఇప్పటికి 15 ఏళ్ళు అవుతుంది. ఈ 15 ఏళ్లుగా దాని మెయింటెనెన్స్ ఎందుకు సరిగా చూడలేదు? కూలిపోయే పరిస్థితి దాకా ఎలా వచ్చింది? ఉన్న పళంగా ఎలా కూలిపోయింది? ఏమాత్రం హింట్ లేకుండా ఎలా కూలిపోయింది? ఇది ఎవరి నిర్లక్ష్యం? GMR అలాగే ఎయిర్పోర్ట్ అథారిటీ నిర్లక్ష్యం కాదా? ముందుగా బాధ్యత వహించాల్సింది ఈ ఇద్దరు.
ఎయిర్పోర్ట్ అథారిటీ ఆఫ్ ఇండియా అంటే ప్రభుత్వం, 26% షేర్స్ ప్రభుత్వానికి ఎయిర్పోర్ట్ అథారిటీ ఆఫ్ ఇండియా. అలాగే 64%తో జిఎంఆర్ ఎయిర్పోర్ట్ని నిర్వహిస్తున్నాయి. మరో 10% ఫ్రాపోర్ట్ అని చెప్పేసి ఒక జర్మన్ కంపెనీ. మరి వీళ్ళు ముందుగా బాధ్యత వహించాలి. ఆ తర్వాత మంత్రిగా మన రామ్మోహన్ నాయుడు ప్రమాద స్థలాన్ని పరిశీలించారు, క్షతగాత్రులతో మాట్లాడారు, మృతుల కుటుంబానికి ఎక్స్గ్రేషియా ప్రకటించారు, చర్యలు తీసుకుంటామన్నారు. ఆయన స్పందన బాగుంది. ఆయన స్పందించిన తీరు, ప్రవర్తించిన విధానం మెచ్చుకోదగింది. ఇప్పటి వరకు ఈ మధ్య కాలంలో అలాంటి మంత్రులు మనం చూడలేదు. చాలా బాధ్యతగా ప్రవర్తించారు. కానీ పాపం నిస్సహాయమైన స్థితిలో ఎన్డీఏ కూటమితో భాగస్వామ్యం వల్ల మంత్రిగా అయ్యారు కాబట్టి పప్పెట్గా మారిపోవాల్సిన పరిస్థితి. రామ్మోహన్ నోట మోదీ మాట అన్నట్లుగా వినిపించింది. దీనికి బాధ్యత మోదీ అంటున్నారు, కానీ ఇది యూపీఏ హయాంలో కట్టారు అని చెప్పి ఆయన చెప్పిన ఒక statement.
Actually saying that this has been a terminal which has been inaugurated by Prime Minister Modi ji, but it is totally fake news that they are propagating. Modi ji has inaugurated a terminal which is another building, and it is totally intact. It is totally perfect in condition. The building which collapsed, the roof of the building which collapsed, is an old building. It was constructed in 2009.
ఆయన కూడా ఆయన మనస్సాక్షికి నచ్చకుండానే ఈ మాట మాట్లాడి ఉంటారు అని అనిపిస్తుంది. ఎందుకంటే మనకు తెలిసిన రామ్మోహన్ నాయుడు ఇతను కాదు. ప్రత్యేక హోదా కోసం పార్లమెంట్ని దద్దరిల్లింపజేసిన ఒక నేత రామ్మోహన్ నాయుడు. ఆయన స్వరం తెలుగువాడిగా దేశవ్యాప్తంగా వినిపించిన నేత రామ్మోహన్ నాయుడు. ఆయన ఈరోజు బీజేపీ పప్పెటిగా మాట్లాడుతున్నారు. అసలు ఈ నిర్మాణ వైఫల్యాలకి కారణం ఎవరు? ఈ కాంట్రాక్ట్ ఎవరికి ఇస్తున్నారు? క్విడ్ ప్రోకో లాగా ఎలక్టోరల్ బాండ్స్లో కోట్ల రూపాయలు పార్టీ ఫండ్స్ ఇచ్చిన వాళ్ళకి ఈ కాంట్రాక్ట్స్ అప్పచెప్తున్నారా? కేవలం ఈ నిర్మాణాలన్నీ ఆర్భాటాల కోసం ప్రకటనలు చేసి, మోడీ ఫోటోతో ప్రచారం చేసి, ఆయన క్రెడిట్ జాబితాలో చేర్చడం కోసం మాత్రమే వీటిని ప్రారంభిస్తున్నారా? కోట్లాది రూపాయలు వెచ్చించి వందే భారత్ రైళ్ళని పచ్చజెండా ఊపి ప్రారంభిస్తారు మోదీ. మరోపక్క రైలు ప్రమాదాల్లో అమాయక ప్రజలు ప్రాణాలు కోల్పోతారు. దాని పట్ల ఎవరూ బాధ్యత వహించరు. నైతికంగా ఏ ఒక్క మంత్రి రాజీనామా చేయడు. రామ మందిరంకి సంబంధించి అసంపూర్తిగా ప్రారంభోత్సవం చేయరాదని ఎంతమంది వారించినా ఎన్నికలకు ముందుగా ప్రారంభం చేయాల్సిందేనని కంకణం కట్టుకున్న మోదీ దాని నిర్మాణాన్ని సరిగా పరిశీలించకుండా, ప్రమాణాలు పాటించకుండా త్వర త్వరగా పూర్తి చేయడం వల్లే ఇప్పుడు అది కారుతుంది అని చెప్తున్నారు. అది వాస్తవమేనా మరి?
అటల్ సేతు వంతెన అంత కంగారుగా హడావిడిగా ఎందుకు నిర్మాణాలు చేపడుతున్నారు? ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్, ఈ డెవలప్మెంట్ కోసం లక్షల కోట్లు ఖర్చు పెడుతున్నారు. ఎవరిది ఈ డబ్బు? ఎక్కడి నుంచి వచ్చింది ఈ డబ్బు? ప్రజల డబ్బు, మన రక్తం, మన చెమట, మనం కట్టిన రూపాయి రూపాయి ట్యాక్సుల రూపంలో మనం వెచ్చిస్తే, మనం కడితే డబ్బు మనది, ఘనత వారిది. కష్టపడి చెల్లించింది మనము, ప్రచారం చేసుకునేది వాళ్ళు. తమ తప్పుగా ఒప్పుకోలేని ఇలాంటి పాలకులని ఎన్నుకుంటున్న వారి తప్పు. పదే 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 వీళ్ళకే మనము పదవులు అంటగట్టి వాళ్ళ చేతిలో మన జీవితాలు, మన భవిష్యత్తు తీసుకెళ్ళి పెడుతున్నా మనది తప్పు.